ఫ్రెండ్స్, నేను మీ Chandu, welcome to Chandu electrical. ఈరోజు మనకి ఒక మీకు ఇంపార్టెంట్ డివైజ్ అనేది మీకు చూపించబోతున్నాను. ఎక్కువగా మనకి ఎల్ఎన్టీ కంపెనీ అలాగే మిగతా కంపెనీస్ కూడా మీకు మీకు చూపిస్తుంటాం కదా. నార్మల్గా అయితే మనం వాటర్ అనేది వేస్ట్ అవుతుంటుంది మన ట్యాంకులో. అయితే మనం దానికి అనుసంధానంగా మనం ఒక డివైజ్ అనేది మనకు ఈరోజు మనం అన్బాక్స్ చేయబోతున్నాం, అలాగే ఇన్స్టాలేషన్ కూడా చేస్తున్నాం. అదే వచ్చి ఈ డివైజ్ అనమాట. మనకి ఈ డివైజ్ అనేది మనకి మోటార్ అనేది స్టార్ట్ చేసేటప్పుడు అలాగే ఆన్ చేసేటప్పుడు కూడా మనకి మనకి ఇండికేషన్ అనేది మీకు ఏంటేంటి మొత్తం మీకు దీనిలో వివరిస్తాను చూడండి. దీంట్లో మనకి ట్యాంక్ అనేది ఫుల్ అయిన తర్వాత ఆటోమేటిక్ మనకు ఆఫ్ చేస్తుంది. అలాగే మనకి వాటర్ అనేది మనం ఎక్కడైనా సరే లాంగ్ రేంజ్లో ఎక్కడ ఉంటే మనం వాటర్ అనేది అయిపోతే కింద ఎక్కడో పని పనిలో ఉండేటప్పుడు మనకి వాటర్ అనేది ట్యాప్లో రాకపోయేటప్పుడు ఆటోమేటిక్గా స్టార్ట్ చేస్తుంది. అలాగే ఈ డివైజ్ యొక్క ఉపయోగం ఏంటంటే మనకి డ్రై రన్ ప్రొటెక్షన్ అనమాట. డ్రై రన్ అంటే మనకి వాటర్ అనేది ట్యాప్ నుంచి మనకి ఎక్కడైనా సరే ఈ మోటార్ నుంచి వెళ్ళకపోతే ఈ ఆటోమేటిక్గా మనకి ఆఫ్ చేస్తుంది అనమాట. మోటార్ అనేది సేఫ్టీ పర్పస్లో వస్తుంది. అలాగే high voltage లో వోల్టేజ్ ప్రొటెక్షన్ అనమాట. దీంట్లో ఈ హై వోల్టేజ్ అనేది మనకి ఎక్కువగా వోల్టేజ్ అనేది ఎక్కువ వచ్చినా సరే లో వోల్టేజ్ అయినా మోటార్ అనేది అంటే వైండింగ్ కాలిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఆ ప్రొటెక్షన్ కూడా ఉంది. అలాగే దీంట్లో మనకి ఇంకో విషయం ఏంటంటే మనకు ఒక బెనిఫిట్స్ ఏంటంటే ఆటోమేటిక్గా స్టార్ట్ అలాగే ఆఫ్ చేస్తుందని చెప్పాను కదా. దాంతోపాటు ఇంకొక మనకి మెయిన్ ఇంపార్టెంట్ కిందలో ట్యాంక్ అనేది ఎంత నిండింది కూడా మనకు చూపిస్తుంది. ఇక్కడ ఇండికేషన్స్ కూడా ఉంటాయి. అలాగే దీంట్లో ఇన్స్టలేషన్స్తో పాటు మనకి ఏంటి ఐటమ్స్ ఇచ్చారని మీకు చూపిస్తాను. అలాగే మనకి ట్వంటీ ఫైవ్ మీటర్స్ కేబుల్ అనమాట. అలాగే సెన్సార్స్, అలాగే మనకి సెన్సార్స్ అనమాట. ఇవి ఈ ఒక త్రీ అంటే ఫోర్ సెన్సార్స్ అనమాట.
ఫ్రెండ్స్, అలాగే మనకి ఇక్కడ చూపిస్తున్నది మీకు రెడ్ కలర్లో ఉన్నది, అది ఆటోమేటిక్గా మనకి ఎంత మనకి డ్రై రన్ ప్రొటెక్షన్ అనమాట. మనకి డ్రై రన్ ప్రొటెక్షన్ అంటే అంటే వాటర్ వచ్చింది లేదో కూడా ఆఫ్ చేయడం, అలాగే మనకి వస్తే రన్నింగ్లో ఉంది ఎలా ఉంది అనేది మనకు చూపిస్తుంది. ఆటోమేటిక్ వాటర్ రాకపోతే మనకి మోటార్ సెన్సార్స్ పనిచేయకుండా మనకి ప్యానల్ బోర్డు ఆఫ్ చేయడం జరుగుతుంది. మొత్తానికైతే ఈ డివైజ్ అనమాట. మీకు మొత్తం వీడియోలో మీకు ఎలా ఇన్స్టలేషన్ చేసామనేది మాకు చూపిస్తాను, మీకు చూడండి. మనకి
చూడండి మనకి ఇటువైపు పుష్ బటన్ అలాగే on push button, push button one two అనేది ఉంది మనకి. చూడండి చూడండి మనకి ఇది మనకి ఇన్స్టలేషన్ చేసే ముందు మీకు చూపిస్తున్నాను. ఇదైతే వాటర్ లెవెల్ కంట్రోల్ అనమాట. ఆన్ బటన్ పవర్ అలాగే డ్రై రన్ పంప్ బ్లింకింగ్ అనమాట మనకు చూపిస్తుంది. అలాగే అలాగే ఇక్కడ ఒకటి హై ఎల్లో వోల్టేజ్ అని మీకు చూపిస్తుంది. మనకి ఇండికేషన్ వస్తుంది.
ఫ్రెండ్స్, అలాగే మనము ఈ సెన్సార్ ఎలా ఇన్స్టలేషన్ చేయాలి, మనం ఎలా మనం పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి మీకు చూపిస్తాను చూడండి. మా ఫ్రెండ్ అయితే ఆటోమేటిక్గా మనకి రెడీ చేయడం జరుగుతుంది. చూడండి, మనకు ఒక పీవీసీ పైప్ తీసుకొని సెన్సార్స్ ఏ లెవెల్లో పెడితే మనకి ఇండికేషన్ వస్తుంది ఏంటనేది మీకు క్లారిటీ చూపిస్తాను.
అందుకే మనకు
మీకు రెడీ చేయడం జరిగింది చూడండి. ఒక పైప్ అనేది దానికి ట్యాగ్స్ వేసుకుంటూ మనం రెడీ చేసుకోవాలి. మనకి ఏ లెవెల్లో మనకి ఇండికేషన్ మనకు తెలియాలి, ఏ లెవెల్లో వాటర్ ఉందో తెలియాలి అంటే మన సెన్సార్ అనేది నీట్గా సెట్ చేసుకొని రెడీ చేసుకోవాలి.
ఫ్రెండ్స్ చూడండి, మనమైతే
మనం ట్యాగ్స్ అంతా పైప్ పీవీసీ పైప్ సెట్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను ట్యాగ్స్ ఎలా వేసాము ఏంటి అనేది. ట్యాగ్స్ వేసిన తర్వాత మనం వైరు ఎలా కలెక్ట్ చేయాలి కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఏ హైట్లో ఎలా ఉండాలి అనేది మీకు క్లారిటీగా మీకు దీనిలో చూపిస్తున్నాను. మన వాళ్ళైతే మా కొలిక్ అయితే నీట్గా రెడీ చేశారనమాట. దీనిలో అయితే నీట్గా సెన్సార్ హైట్ ఎంత మెజర్మెంట్లో ఉంచుకోవాలని కూడా క్లారిటీ చేసి వైర్ పైకి తీసుకుని వచ్చి ఇప్పుడు జాయింట్లు వేయడం జరుగుతుంది. ఈ జాయింట్స్ వేసిన తర్వాత మీకు ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తాను చూడండి. మొత్తానికి అయితే ఇది రెడీ చేయడం జరిగింది. ట్యాగ్స్ కట్ చేసి మనం సెన్సార్స్ అనేవి ఎంత హైట్లో కావాలి, ఎంత మన ఇండికేషన్ ఎంత హైట్లో ఉంటే మనం పనిచేస్తుంది, అలాగే ఎంత హైట్లో ఉండి స్టార్ట్ అవ్వాలి, ఆఫ్ అవ్వాలి అనేది మనం క్లారిటీగా మనం దీంట్లో నీట్గా ట్యాగ్స్ అనేది చేయడం జరిగింది.
ఫ్రెండ్స్ చూడండి, మొత్తానికి అయితే కేబుల్ అనేది జాయిన్ చేయడం జరుగుతుంది. కేబుల్ జాయిన్ చేసిందో మనకైతే క్యాట్ సిక్స్ కేబుల్ అనేది దీనికి మెయిన్ అవసరం పడుతుంది మనకి. అలాగే మన కేబుల్ అంతా జాయింట్ చేసిన తర్వాత మనం కింద కనెక్షన్ కూడా మీకు చూపిస్తాను. మొత్తం టేపింగ్ అంతా నీట్ చేసుకోవాలి, ఎందుకంటే వాటర్లో ఉంటుంది. పచ్చి రబ్బర్ వేసుకుంటే బాగుంటుంది. ఇది క్యాట్ సిక్స్ కేబుల్ అనమాట. మనకి మీకు చూపిస్తాను సార్ చూడండి. కేబుల్ అనేవి మనకి నీట్గా జాయింట్ అయిన తర్వాత దాని మీద పచ్చి రబ్బర్, అలాగే నార్మల్ పీవీసీ టేపు అలాగే మీకు వేసి చూపిస్తాను. అలాగే డ్రై రన్ అనేది మనకి ఇన్పుట్ వాటర్ అనేది ఎక్కడ పడుతుందో మనకి డ్రై రన్ అనేది అక్కడ డ్రై రన్ కావాలి కదా, మనకి వాటర్ వస్తుందా లేదా తెలియాలి. మోటార్ ఆగాలంటే ఆ ఇన్పుట్ మనకి మోటార్ వచ్చిన ఇన్పుట్ వాటర్ దగ్గర మనకి కంపల్సరీగా ఇన్స్టలేషన్ చేయాలి.
ఫ్రెండ్స్ మొత్తానికైతే మనం కేబుల్ కూడా రెడీ చేసుకొని కింద వరకు మనం పిన్ చేసుకుంటూ కింద వరకు మనకి ప్యానల్ బోర్డు వరకు రన్ చేయడం జరిగింది. అలాగే మనం కేబుల్ అంతా రెడీ చేసుకున్న తర్వాత కిందకి వెళ్ళి మనం కలెక్షన్ ఎలాగ ఇవ్వాలి ఏంటి అనేది చేద్దాం. మొత్తానికి అయితే దీంట్లో కేబుల్ రన్ చేయడం జరిగింది. కేబుల్ అనేది మనకి కింద కలెక్షన్ ఇవ్వాలంటే మొత్తం ఫేస్ నోటర్ అలాగే మొత్తం కలిపి సిక్స్ వైర్స్ అనేవి మనకు కావాలి. సిక్స్ ఆరు ముక్కలు అనేది సెట్ చేసుకుంటూ వన్ స్క్వేర్ కానీ వన్ పాయింట్ ఫైవ్ అయినా సరే తీసుకుంటూ ప్యానల్ బోర్డుకి అనేది మనం కలెక్షన్ ఇవ్వాలి. మొత్తం మీద నుండి వచ్చినవి మనం ఈ కలెక్షన్ అనేది కేబుల్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు చూడండి, మొత్తానికైతే మోటార్ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మనకు మోటార్ ఆన్ చేయగానే వాటర్ అనేది రన్నింగ్ అవుతున్నట్టు కూడా చూపిస్తుంది.
సో ఫ్రెండ్స్, ఇది వీడియో. మీకు పైకి వెళ్ళి కూడా ఒకసారి వాటర్ రన్ అవుతుంది కూడా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మనకి ఇండికేషన్ వస్తుంది కదా, మీకు పైన వీడియోలో యాడ్ మీకు చూపిస్తాను చూడండి. పైకి వెళ్ళి వాటర్ వస్తుందో లేదో కూడా మనకైతే ఇక్కడ ఇండికేషన్ అనేది చూపిస్తుంది మోటార్ అనేది రన్నింగ్ అవుతున్నట్టుగా. మనకి అక్కడ లోడ్ కూడా మనకి యాంప్స్ అలాగే మోటారు డిజిటల్ మనకి నార్మల్ మీటర్లు కూడా మనకు చూపిస్తుంది కదా, మనకి వాటర్ మోటార్ రన్ అవుతున్నట్టుగా. మీరు చూడండి యాంప్స్ అలాగే మొత్తం కూడా మీరు చూసిన విధంగా మనకి రన్నింగ్ అయిన విధంగా చూపిస్తుంది. మొత్తానికైతే మోటార్ అనేది సక్సెస్ఫుల్గా ఈ ఇన్స్టలేషన్ చేయడం జరిగింది. మనకి ప్యానల్ బోర్డు దగ్గర మనకి ఈ ఆటో కటప్ అనమాట. చూడండి, మీకు పైన ట్యాంక్లో చూపిస్తున్నాను, వాటర్ అనేది రన్నింగ్ అవుతుంది. మొత్తానికి అయితే సక్సెస్ఫుల్గా ఇన్స్టలేషన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో మీకు వస్తూనే ఉంటాయి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కూడా కింద కామెంట్ చేయండి. అలాగే కింద కామెంట్ చేసిన తర్వాత మీకు అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి interest and more and videos మీకు వస్తూనే ఉంటాయి. నా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మొత్తానికైతే వీడియో మీకు పూర్తయిందని నేను అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా కింద కామెంట్ చేయండి. సక్సెస్ఫుల్గా మీకు ఇన్స్టలేషన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి అలాగే పది మందికి షేర్ చేయండి, పది మందికి అలాగే ఉపయోగపడుతుంది. Bye friends.